పోర్ట్స్ సైతం పెద్ద ఎత్తున అవైలబిలిటీ వచ్చింది మా ప్రభుత్వం రాకమును పో అరటి ఎక్స్పోర్ట్స్ ట్వంటీ త్రీ థౌజండ్ టన్స్ ఉంటే మా ప్రభుత్వం ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్కి వచ్చేసరికి మూడు లక్షల టన్నుల ఎక్స్పోర్ట్స్ అరటి ఎక్కడ ఇరవై మూడు వేలు ఎక్కడ మూడు లక్షల టన్నులు ఎక్స్పోర్ట్స్ సైతం పెద్ద పెద్ద ఎత్తున అవైలబిలిటీ లేకు రైతులకు అదనంగా ఇరవై నుంచి నలభై శాతం రేట్లు పెరిగాయి మరి ప్రభుత్వం ఏం చేస్తా ఉందని అడుగుతా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఏం చేస్తా ఉన్నాడని అడుగుతా ఉన్నా నిద్రపోతున్నాడా చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా అడుగుతా ఉన్నా నిన్ను ముఖ్యమంత్రిగా చేసింది ఎందుకు అని గాడిదలు కాయడానికా నేను నిన్న ముఖ్యమంత్రిగా చేసింది అని అడుగుతాను కాదు కదా గాడిదలు కాయడానికి కాదు కదా పట్టించుకోవాలి కదా రైతులను చివరికి ఏ స్థాయిలో నిజంగా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వాన్ని చూస్తే బాధ ఎక్కడ అనిపిస్తుంది పులివెందుల్లో ఆరు వందల టన్నుల కోల్డ్ స్టోరేజ్ మా హయాంలో ప్రారంభోత్సవం చేసినాం ఆ కోల్డ్ స్టోరేజ్ ఆపరేషన్ లేదు కరెంటు బిల్లులు ఖర్చు అవుతాయని దట్ ఈస్ ద ఫ్లైట్ ఆఫ్ ఫార్మర్స్ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో రైతుల పరిస్థితి అంత దయనీయంగా ఉంది ఒకవైపున రైతుల పరిస్థితి ఇంత దయనీయంగా ఉంది రైతులకు ఇచ్చిన హామీలు మోసంగా తేల్తా ఉన్నాయి ఇంతకుముందు లాస్ట్ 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 ప్రెస్ కాన్ఫరెన్స్లో ప్రెస్ మీట్లో నేను చంద్రబాబు నాయుడు రైతుల కోసం ఏం అన్న మాటలు ప్లే చేసి చూపించిన చేసి ప్లే చేసి చూపించిన మీ అందరి సమక్షంలోనే జరిగింది పిఎం కిసాన్ కాక అన్నదాత సుఖీ బాబా ఇరవై వేలు ఇస్తానన్న మాటలు ప్లే చేసి చూపించిన ఇక్కడ ఇదే టీవీలోనే మళ్ళా ప్లే చేస్తే రిపీట్ అవుతుంది కాబట్టి దట్ గెస్చర్ రైతులకు ఇచ్చిన ప్రతి మాట మోసంగానే తయారైపోయింది రైతుల బ్రతుకులు అగమ్య గోచరంగా తయారయ్యాయి రైతుల హక్కుగా ఉండాల్సిన ఇన్సూరెన్స్ ఉచిత పంటల బీమా పథకాన్ని రద్దు చేసినారు ఇన్పుట్ సబ్సిడీ సమయానికి సీజన్ ముగిసేలోగా ఇచ్చే ఇన్పుట్ సబ్సిడీ దొరకకుండా పోయింది ఆర్బీకే నిర్వీర్యం అయిపోయినాయి ఈ క్రాప్ వ్యవస్థ తెరమరుగైపోయింది తూతూ మంత్రంగా ఈ క్రాప్ అంటే ఈ క్రాప్ చేసామంటే చేశామన్నట్టుగా తయారయ్యాయే తప్ప అసలు ఒక పంటలో ఒక పంట పొలంలో రైతు నిలబెట్టించి ఆ రైతు వేసిన ఆ పంట మధ్యలో ఆ రైతు నిల్చొని ఫోటో తీసి జియో ట్యాగ్ చేసి ఇది ఈ రైతు ఇన్ని ఎకరాలు ఈయన రైతు వేసినాడు ఈ ఎకరాల్లో ఈ పంట ఈయన వేశాడు అనే దాన్ని ఆర్బీకే కు అనుసంధానం చేసి దట్ ఈస్ కాల్డ్ ఈ క్రాప్ ఆ తర్వాత ఆ ఆర్బీకే పరిధిలో ఆ రైతుకు ఎక్కడ నష్టం జరిగినా కూడా గిట్టుబాటు ధర రాని పరిస్థితి ఎక్కడ ఉన్నా కూడా ఆర్బీకేలో ఒక ఒక పోస్టర్ ఉండేది ప్రతి పంటకు ఇది గిట్టుబాటు ధరలు ఈ పంటకి ఇది గిట్టుబాటు ధర ఈ పంటకి ఇది గిట్టుబాటు ధర అని ఎక్కడైనా అటువంటి గిట్టుబాటు ధర రాని పరిస్థితి ఎక్కడైనా ఉంటే వెంటనే